BIBLE WORDS వీక్షకులారా, ఈ వీడియో ఒక్కసారి చూడండి. గరికపాటి గారి మాటలకు మనం బైబిల్ నుండి సమాధానం ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఒక రాతిని పట్టుకుని చెక్కి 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 దాన్ని పవిత్రం చేసి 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 7 రోజుల పాటు ప్రతిష్ఠ చేసి, ఓ రోజు నీళ్లల్లో ఉంచి, ఓ రోజు పాలల్లో ఉంచి, ఓ రోజు ధాన్యంలో ఉంచి, ఓ రోజు నవరత్నాల్లో ఉంచి, అన్ని విధాలా దాన్ని పరిశీలించి అప్పుడు ఇది దేవుడుగా ఉండడానికి తగిన రాయి అని నిర్మాణం చేసి పెడితే మనం అందరం దండాలు పెడుతున్నామా లేదా? రాయి దేవుడయింది, మనిషి ఎందుకు దేవుడు కాడండి? అర్థం లేని మాట, అర్థం లేని మాట. మనిషిని ఎవడు ప్రతిష్ఠ చేశాడు? దేవుడు. మనిషి ప్రతిష్ఠ చేసిన రాయి దేవుడు అవుతుందా? దేవుడు ప్రతిష్ఠ చేసిన మనిషి దేవుడు కాదా? నీలో ఉండే దేవుడు నువ్వు గుర్తించలేకపోతున్నావు. దెయ్యాల ఆలోచనలన్నీ వస్తున్నాయి, కమ్మేస్తున్నాయి మనల్ని.
సార్ గరికపాటి గారు, మీరు అన్నట్టు మీకంటే ముందే మనిషిని దైవంగా బైబిల్ ఎప్పుడో చూసింది సార్. ఒక్కసారి చూడండి. కీర్తనల గ్రంథం 82వ అధ్యాయం 6వ వచనంలో మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను అంటూ క్రొత్త నిబంధనలో యోహాను సువార్త 10వ అధ్యాయం 34, 35 వచనాల్లో అందుకు యేసు మీరు దైవములనియు నేనంటినని మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా? లేఖనము నిరర్ధకము కానేరదు గదా. దేవుని వాక్యం ఎవరికి వచ్చునో వారే దైవములని చెప్పిన ఎడల నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు అన్నారు. ఇలా మీ గ్రంథంలో మనిషిని దైవంగా చూసిన గ్రంథం ఏదో ఒక్కసారి చెప్పండి గరికపాటి గారు, లేదా నా ప్రియ హిందూ సోదరులారా, ఇప్పటికైనా సత్యమైన గ్రంథం ఏదో ఒక్కసారి గమనించండిరా.